ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ఫిర్యాదు చేయడంపై కొంతమంది టిడిపి నేతలు కూడా ఉన్నారు. అయితే నెల్లూరు జిల్లాలో కూడా వైసీపీ ప్రభుత్వం తర్వాత ఎంతో మందిపై దాడులు, అర్ధరాత్రి కూడా అరెస్టులు. శ్రీనివాసరావు గారు, రేవతి గారు కూడా వాళ్ళకి సంబంధించిన చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయి అని నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ఫిర్యాదు చేశారు. అంటే ఈ పరిస్థితి ఇక్కడ ఉందంటారా?
ఈ రాష్ట్రంలో దరిదాపులా 5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం నరకయాతన పడ్డారు. అందుకు సాక్ష్యమే నేను కానీ నా భార్య కానీ అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు వాళ్ళ ఇష్టారాజ్యంగా కేసులు పెడతారు. ఒక పక్క హైకోర్టులో, విజయవాడలో హైకోర్టు అయినా బెయిల్ తీసుకుంటే నెల్లూరు కూడా రాలేదు, అప్పుడే కేసు రిజిస్టర్ అయిపోయింది అట. ఒరే ముండా కొడకలారా, కొన్ని సంవత్సరాలు నల్లగుడ్డలు వేసుకుని గుండుతో నిరసన తెలియజేసుకుంటూ మీ జీవానికి ఊరు వాడ అడ్రస్ లేకుండా నేను బతికా. నేను ఈరోజు సస్యశ్యామలమైన గవర్నమెంట్ ఎన్నికల్లో మంచి పాలన వచ్చింది అని చెప్పి భావిస్తున్నాం. ఇంకా పాలన కూడా తీసుకోవాలా? ఆపధర్మ ముఖ్యమంత్రి ఇంకా నువ్వే ఉన్నావు పోరం పోకు, నీకు మరలా దుర్మార్గమైన పాలన జరుగుతుంది. వైసీపీ ఆస్తులు నాశనం అయిపోతున్నాయి, ప్రభుత్వ ఆస్తులు నాశనం అయిపోతున్నాయి, ప్రజల ఆస్తులు నాశనం అయిపోయని చెప్తున్నారు. నీ కళ్ళబొల్లి మాటలు నమ్మేదానికి ఎవరు సిద్ధంగా లేరని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా చెప్పకూడదు. మీ మంత్రులు ఎంతమంది ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో, అవినీతి పాల్పడిన వాళ్ళందరూ కూడా చెప్పకూడదు తినేదానికి ముందు ముందు రోజుల్లో ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇక్కడ అయితే ఏదైతే ప్రధానమైన బాధితురాలు పోలీస్ స్టేషన్ ఎదురుగానే వైసీపీకి సంబంధించిన కొంతమంది పోలీస్ స్టేషన్ ఎదురుగానే కొట్టిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయి, వైసీపీ నేతలపై దాడులు జరుగుతున్నాయి, ఈ అరికట్టమని చెప్పి గవర్నర్ ఫిర్యాదు చేశారు. అయితే గతంలో కూడా ఇప్పుడు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మ ఇక్కడ చూస్తున్నాం మనం ఈ ఏదైతే ఈ 5 ఏళ్ల పాలనలో కూడా శాంతి భద్రతలన్నీ కూడా బాగున్నాయి, ఈ 2-3 రోజుల నుంచి కూడా శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి గవర్నర్ ఫిర్యాదు చేశారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఉందంటే ఈ గతంలో ఏం జరిగిందని చెప్తారు?
గతంలో మహిళని అసెంబ్లీ సాక్షిగా కీచక పరువులాగా జగన్మోహన్ రెడ్డి అనుకో ఎంత అవమానించారో నారా భువనేశ్వరి గారిని అందరూ చూశారు. మొన్న పోటీ చేసిన కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారిని అవమానించారు. ఎక్కడ చూసినా అత్యాచారాలకు అంతు పంతు లేకుండా పోయింది. చీర లాగేశారు. ఒక మహిళ బట్టలు లేకుండా నడు రోడ్ల మీద అవమానపరిస్తే ఉరేసుకొని చచ్చిపోయింది.
సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారు? శాంతి భద్రతలు కోల్పోయాయని చెప్తున్నారు. నన్ను పోలీస్ స్టేషన్ లో మా వారిని నిర్బంధించి పోలీస్ స్టేషన్ బయట మహిళని కూడా చూడకుండా గంజాయి తీసుకునే బాధ్యత నన్ను కొట్టించాడు ఇక్కడ పోలిపోయిన అనిల్ కుమార్ యాదవ్. దొంగే దొంగ దొంగ అన్నట్టు పతివర్త నీతులు చెప్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి. అక్క చెల్లెమ్మలు నిన్ను మోసం చేశారా? మరి నీ సొంత చెల్లెలు ఎవరు మోసం చేశారు? అవ్వాతాతలు నిన్ను మోసం చేశారా? అన్నదమ్ములు నిన్ను మోసం చేశారా? నువ్వు బటన్ నొక్కి డబ్బులు వేస్తే నిన్ను మోసం చేశారా? మీ తాత ముల్లేసావా బటన్ నొక్కా? మమ్మల్ని ప్రతి ఒక్క తల మీద అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మా డబ్బులు మాకిచ్చి మా మీద రేట్లు పెంచావు. ఏం కూసావు ఆ రోజు? మద్యపాన నిషేధం అని వచ్చావు. అదే నీ జే బ్రాండ్స్ తెచ్చి మా మహిళల పుస్తకాలు తెగిపోయేదానికి కారణం నువ్వయ్యావు. ఇంకా ఏముంది నీకు? ముందు ముందుంది. నువ్వు రాజ్యాధికారం చేపట్టిన వెంటనే ఏం పగలగొట్టావు? ప్రజావేదిక కూలగొట్టావు, ఎక్కడ చూసినా ఇల్లు పగలగొట్టావు, నా మీద 307 పెట్టావు.
అంటే 5 సంవత్సరాలు కూడా ఎలాంటి సంఘటనలు కూడా జరగలేదని కూడా నిన్న గవర్నర్ ఫిర్యాదు చేశారు.
మేమే దానికి నిదర్శనం. ఇప్పుడు వాళ్ళ వైసీపీకి సంబంధించిన మహిళలే ఒక మహిళని ఒకరికి సంబంధించిన అబ్బాయి బాత్రూమ్ లో స్నానం చేస్తుంటే 3 వీడియోలు తీస్తే వాళ్ళు వాళ్ళు ఘర్షణ పడితే సిగ్గు ఎగ్గు లేకుండా తగుదునమ్మా అని ఏ సాకు దొరికిద్దా, ఎందులో మమ్మల్ని ఇరికిద్దామా అని చూసి A1 గా ఈయన్ని A2 గా నన్ను పెట్టారు. 27 రోజులు నేను అప్స్టాండర్డ్ 14 మంది మహిళలతో కలిసి జైలుకి వెళ్ళారు. మళ్ళీ దాని నుంచి రాగానే మళ్ళీ ఇంకో కేసు 307 పెట్టించాడు. మళ్ళీ దానికి విజయవాడకి బయలుకు పోగానే మళ్ళీ ఇంకో కేసు పెట్టించాడు. ఇంట్లో నిద్రపోతా ఉంటే రాత్రిపూట ఒక లాయర్ని, ప్రముఖ లాయర్ని చంపబోయాడని అనిల్ కుమార్ దగ్గరుండి ఆ రోజు విజయసాయి రెడ్డి ఎస్పీ తిరుమలేష్ రెడ్డి దగ్గర కేసు కట్టించాడు. ఇంకేం చేయాలి? మీరు చేసిన పనులు అంటే మీరు మాసిపోయేదానికి ఈ రోజు ప్రస్తుతం ఆపద్బాంధవ ముఖ్యమంత్రి నువ్వే కదా, ఇప్పుడు కూడా ఏం జరిగినా నువ్వే, దీని అన్నిటికీ కారణం నువ్వే. దానికి నిదర్శనమే నిన్న మొన్న జరిగిన దాడులు. తెలుగుదేశం
వైసీపీ నాయకుల పైన దాడులు చేస్తుంటే పోలీసులు చూసి చూడనట్టుగా ఉన్నారని కూడా నిన్న దాని మీద కూడా ఫిర్యాదు చేశారు.
2 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీదే దాడులు జరుగుతున్నాయి. వైసీపీ కార్యకర్త మీద ఎక్కడా జరగలేదు. చిల్లకూరులో రాత్రి తండ్రి కొడుకుల్ని కరెంటు బంద్ చేసి కర్రలతో కొట్టారు. రూరల్లో మొన్న రాత్రి అర్ధరాత్రి ఇద్దరిని నానా విధంగా పొడి చేసి పారిపోయారు. ఎవడురా నాయనా వైసీపీ వాళ్ళని కొట్టింది ఎవరా? మేము కొట్టము, మేము కొట్టము. న్యాయము అన్యాయము అనేది భగవంతుడు ఉన్నారు, మీకు తగిన శిక్ష పడుద్ది. మీరు జగన్మోహన్ రెడ్డి అనే నేను జైలుకి వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి అనుకో. అనిల్ కుమార్, కొడాలి నాని, రోజా, పేర్ని నాని, బొత్స, బోడి అందరూ కానీ రెడీగా ఉండాలి. ఇప్పుడు 12వ తారీఖు చంద్రబాబు నాయుడు అనే నేను, చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో పొంగూరు నారాయణ అనే నేను, ఆయన ప్రమాణ స్వీకారం వాళ్ళిద్దరు చేసేదానికి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళంతా గుమ్మనంగా ఉన్నారు. అసెంబ్లీలో ఎన్టీ రామారావు గారి కుమార్తెని ఒక ముఖ్యమంత్రి, ఎక్స్ ముఖ్యమంత్రి భార్యని అవమానపరిస్తే దిక్కులేదే, కానీ చంద్రబాబు నాయుడు కళ్ళ నీళ్ళు పెట్టుకొని వెళ్ళిపోయారే. ఇక్కడ మా మహిళలందరూ పరిస్థితి ఏందని ప్రతి ఒక్క మహిళ మనసులో దాచుకొని వాళ్ళ భర్తలు పుస్తకాలు తెగిపోతుంటే ఓర్చుకొని ఓర్చుకొని సైలెంట్ గా గుద్దిందే గుద్దు గుద్దిందే గుద్దని సైకిల్కు గుద్దారు. మీకు గుణపాఠం నేర్పారు. మీరందరూ చెప్పకూడదు దానికి సిద్ధంగా ఉండాలి. మాకు జరిగినవన్నీ మీకు జరిగేదానికి మేమేం కొట్టము, మేమేం తిట్టము, దుర్మార్గమైన కేసులు మీలాగా పెట్టం. భగవంతుడే మీకు శిక్ష వేసేసాడు. 160 వచ్చిన నీకు 11 స్థానాలతో ఆగిపోయావంటే ఇంతకంటే శిక్ష లేదు. పెళ్ళా ఉండి కాపురం చేయలేని నపుంసకులాగా నీ జీవితం అయిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాను.
చూస్తున్నా మనం ఏదైతే గతంలో 5 సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా అనేక దాడులు అక్రమాలు జరిగాయి. అయితే ఈ సంవత్సరం కూడా మనం చూసాము. అయితే ఈ 5 సంవత్సరాలు కూడా టీడీపీ నేతలపై దాడులు, అదే దానికి ప్రత్యక్ష సాక్షులు మేమని కూడా ఇక్కడ రేవతి గారు కానీ కబీర్ శ్రీనివాసులు కూడా చెప్తున్నారు. అయితే 5 సంవత్సరాలు ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి శాంతి భద్రతలు చూడాల్సిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు టీడీపీ నేతలు వైసీపీ నేతలపై దాడులు చేస్తున్నారని చెప్పడం కూడా ఇది చాలా విడ్డూరంగా ఉంది. అయితే ప్రభుత్వం ఇంకా ఏర్పడలేదు. దాదాపు ఇంకా రేపు 12వ తేదీ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ శాంతి భద్రతలు ఎలా ఉంటాయనేది కూడా టీడీపీ నేతలందరూ కూడా చూపిస్తే టీడీపీ నేతలు కూడా చేస్తారని కూడా. కానీ ఇలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా గతంలో అవ్వా తాతలకి పింఛన్లు ఇచ్చాము, అవి ఇచ్చాము ఇచ్చామని చెప్పారని, కానీ ఏది ఇచ్చారో ఏది ప్రభుత్వం ప్రజలకి 10 రూపాయలు ఇస్తూ 100 రూపాయలు కాజేశారని ఇలాంటి పరిస్థితి కూడా టీడీపీ ప్రభుత్వం రాదని కూడా చెప్తున్నారు. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో ఎన్ఎల్ఆర్ చిన్న నెల్లూరు.